Palnadu జిల్లా నరసరావుపేట స్థానిక ఎస్ఎస్ఎన్ కాలేజ్ లో స్విమ్మింగ్ కాంపిటీషన్ జరిగింది. ఈ కార్యక్రమానికి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గౌరవ అధ్యక్షులుగా విచ్చేశారు. ఈ స్విమ్మింగ్ కాంపిటీషన్ లో గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Congratulations to the winners and uh, all the participants from various districts who have come to participate in the ninth uh, Junior and Sub-Junior Aquatic uh, Championships. చాలా సంతోషం, తల్లిదండ్రులు కూడా చాలా మంది కంపెనీ చేస్తున్నారు. సో పల్నాడు జిల్లాలో ప్రాబ్లీ ఇది సెకండ్ టైం మేము రెండు సంవత్సరాల్లో ఈ యొక్క కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం. మరి మా యొక్క ఆర్గనైజర్ వాళ్ళు చాలా కష్టపడి ఈ యొక్క ఆర్గనైజేషన్ చేస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందులు ఉంటాయి. అట్లానే ఈ పూల్ కూడా, కాలేజీ వాళ్ళు కూడా మాకు అన్ని విధాలా సహకరించడం కూడా చాలా సంతోషం. సో అట్లానే swimming is the best exercise possible. అంటే ప్రతి ఒక్కరు తమ పిల్లల్ని స్విమ్మింగ్ అలవాటు చేయాలి. ఎందుకంటే ఆల్ the muscles స్విమ్మింగ్లో మూవ్ అవుతాయి, the body, all the muscles in the body. So చాలా మంచి ఎక్సర్సైజ్. అట్లానే ఇండియా నుంచి ఒలింపిక్లో కానీ ఏషియన్ గేమ్స్లో కానీ ముందు స్విమ్మింగ్లో మంచి మెడల్ సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను. సీదా మనం చూస్తూ ఉన్నాం మెడల్స్ టాలీలో కూడా ఇప్పుడిప్పుడే అన్ని గేమ్స్లో ఇండియా షైన్ అవుతూ ఉంది, అడ్వాన్స్ అవుతూ ఉంది. అవేర్నెస్ కూడా బాగా పెరుగుతుంది తల్లిదండ్రులు. ఖచ్చితంగా మరి మైకేల్ ఫెల్ప్స్ వంటి స్విమ్మర్స్ ఇండియాలో కూడా కావాలి, ఇండియాకి రావాలి. అలాంటి వాళ్ళు ఇండియా నుంచి మరి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the participants, coaches, organizer ముఖ్యంగా తను చాలా కష్టపడి ఆర్గనైజ్ చేస్తున్నాడు. ఇంకా మంచి మంచి కాంపిటీషన్స్ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తామని చెప్పి భవిష్యత్తులో తెలియజేస్తూ thank you one and all for all the participants.